ఈ సింపుల్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్తో neck pain, shoulder posture, neck posture, headaches, digestion, breathing, oxygen intake ఇవన్నీ చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఈ ఎక్సర్సైజ్ ఎలా చేయాలో చూద్దాం.
చేతులు ఇలా తల వెనక్కి పెట్టుకుని చేతులు దగ్గరికి తీసుకుంటూ బ్రీద్ అవుట్ చేస్తూ neck and spine forward bend చేయాలి. సేమ్ ఆపోజిట్ మూమెంట్, హ్యాండ్స్ని ఓపెన్ చేస్తూ breathe in, neck and spine backwards. దీంట్లో ఫోర్ కాంపనెంట్స్ ఉంటాయి. కరెక్ట్గా చేయాలి hand movement, neck movement, spine movement and breathing.
Research ప్రకారం నెక్ ద్వారా ఈ ఈ రీజన్ నుంచి పాస్ అయ్యి స్టమక్కి వెళ్ళే నర్వ్స్ రిలీజ్ అవ్వడం వల్ల మీ డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో నెక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని మీరు రిజాల్వ్ చేసుకుంటే మీ డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా రి- కొంతవరకు రిజాల్వ్ అవుతాయి. ఈ ఎక్సర్సైజ్ చేసి మీ ఆక్సిజన్ అప్టేక్ని పెంచుకోవచ్చు, మీ పాస్చర్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, నెక్ మొబిలిటీని పెంచుకోవచ్చు, నెక్ పాస్చర్ని ఇంప్రూవ్ చేయొచ్చు, అలాగే మీ డైజెషన్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Try it and feel the difference. This is Doctor Krishnapriya, physiotherapist from K P's Our Health, helping you to help yourselves. Thank you.